యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి రాకముందే ఆయన కోసం లేఖనాలు ముందుగా తెలియజేసే ప్రపంచ చరిత్రలో ఇటువంటి లక్షణం కలిగిన వాడు ఒక్కడుంటే చూపించండి. నేను బహిరంగంగా సవాలు చేస్తాను, ఒక్కడుంటే చూపించండి. ఎంత వెతికినా ఎన్నెన్ని చూసినా యేసు ఒక్కడే దొరుకుతాడు. ఎందుకంటే యేసు ఒక్కడే ప్రత్యేకమైన వాడు. 10,000 మంది పురుషులలో నా యేసు పోల్చదగిన వాడు. హల్లెలూయా. కాబట్టి ఈ విధంగా ప్రవచనాల నెరవేర్పుగా వచ్చిన వాడు యేసు. అందుకే జ్ఞానులు పరిగెత్తుకొని వచ్చి యేసును ఆరాధన చేస్తున్నారు. అంతేకాకుండా ఈ జ్ఞానుల దగ్గర మనం ఆలోచించినట్లయితే వారు 3 కానుకలను యేసు ప్రభు వారికి ఇచ్చినట్లుగా మత్తయి సువార్త 2వ అధ్యాయము 10-11 వచనాలు మనకు తెలియజేస్తే, వారు బంగారమును యేసయ్యకి ఇచ్చారు, రెండవదిగా సాంబ్రాణిని యేసయ్యకి ఇచ్చారు, మూడవదిగా బోళమును ఇచ్చారు. ఎందుకు ఈ 3 ఇచ్చారు? అసలు కారణం ఏమిటి? ఆ 3 ఇవ్వడానికి ఉన్న వారి యొక్క ఉద్దేశం ఏమిటి అని మనం ఆలోచించినట్లయితే, ఈ మూడింటిని ఎందుకు ఇచ్చారంటే బంగారం అనేది రాజరికానికి సూచన. అంటే ఈ యొక్క మహాజ్ఞానులైన వీరు వారు ఒక విషయాన్ని గ్రహించారు. వచ్చిన ఈ బాలుడు సామాన్య వ్యక్తి కాడు, ఆయన సరాసరి విశ్వానికి రాజు అని గుర్తించారు. కాబట్టి వారు బంగారం ఇచ్చారు. అంతేకాకుండా బంగారం ఇంకా దేనికి సాదృశ్యం అంటే దైవత్వానికి సూచన. బంగారము దైవత్వానికి సూచన. అందుచేత ఈ జ్ఞానులు ఆయనకు బంగారం ఇచ్చారంటే, అయ్యా నువ్వు రాజువు, రాజు మాత్రమే కావు, నీవు విశ్వాన్ని సృష్టించిన సృష్టికర్తవు, దేవుడవు అని ఆయన యొక్క పాదముల యొద్ద పడి ఆయనను ఆరాధించిరి. ఈ రాత్రి కాలమున ఈ మీటింగ్లో ఉన్న నీవు, ఈ యొక్క మీటింగ్ ద్వారా వాక్యం వింటున్న నీవు ఈ విషయాన్ని గుర్తించవా? యేసును రాజుగా గుర్తించవా? యేసును దేవుడిగా గుర్తించవా? చాలా మంది యేసు దేవుడు కాదు అనుకుంటున్నారు. చాలా మంది యేసు మన యొక్క అధికారి కాదు, ఆయన ఎవరో సామాన్యుడు అని అనుకుంటున్నారు. కానీ జ్ఞానులు గుర్తించారు యేసు విశ్వానికి రాజని, ఆయన దేవుడు అన్న విషయాన్ని జ్ఞానులు గుర్తించారు. అంతేకాకుండా రెండవదిగా వారు ఏం తీసుకుని వచ్చి యేసయ్యకి ఇచ్చారంటే సాంబ్రాణిని తీసుకుని వచ్చారు. ఈ సాంబ్రాణి పూజా విధానంలో వాడతారు. అంటే సాంబ్రాణి దేనికి సాదృశ్యం అంటే ఆరాధనీయుడవు అనగా, ప్రభువా ఇదిగో మీ యొద్దకు మేము సాంబ్రాణి తెచ్చామంటే నీవు మా ఆరాధనలకు యోగ్యుడవు అని వారు గుర్తించారు. కాబట్టి యేసు యొద్దకు సాంబ్రాణిని తీసుకుని వచ్చారు. వారు బంగారం తేవడానికి ఆయన రాజు దేవుడని గుర్తించారు. సాంబ్రాణి తేవడానికి ఆయన ఆరాధనకు యోగ్యుడు అని ఆ జ్ఞానులు గుర్తించారు. ఈ రాత్రి కాలంలో నీవు ఆయనను ఆ విధంగా గుర్తించావా లేదా అనేది ఒకసారి ప్రశ్న వేసుకుందాం. మూడవదిగా ఆలోచించినట్లయితే వారు బోళమును తీసుకుని వచ్చారు. బోళం ఎందుకు తీసుకుని వచ్చారు? అసలు బోళం వలన ఉపయోగం ఏమిటి అని మనం ఆలోచిస్తే, యూదుల యొక్క ఆచారం ప్రకారంగా బోళాన్ని ఒక వ్యక్తిని సమాధి చేసినప్పుడు ఆ వ్యక్తి యొక్క శవం యొద్ద డెడ్ బాడీ దగ్గర బోలాన్ని యూజ్ చేస్తారు. యూదులే కాకుండా అనేక దేశాల వారు ఆ విధమైన కార్యాలు చేస్తారు. అయితే బోలమును పుట్టిన కుమారుడు ఎందుకు తీసుకుని వచ్చారు అంటే, బోలము ఈ కుమారుడు మరణించబోతున్నాడు అని ఒక సూచనగా వారు తీసుకుని వచ్చారు. మరణించడం ఏంటి? పుట్టిన వాడంతా మరణిస్తారు కదా అంటే అటువంటి మరణం కాదు. అసలు ఈయన భూమి మీదకి రావడమే మరణించడానికి వచ్చాడు. అసలు ఈయన యొక్క పర్పస్, ఈయన ఈ లోకానికి రావడం వెనుక ఉన్న అసలైన రహస్యం ఏంటంటే, ఆయన ఈ లోకంలో ఒక అద్భుతమైన కార్యం చేయబోతున్నాడు ఆయన మరణం ద్వారా అని వారు గుర్తించి బోలమును తీసుకుని వచ్చారు. ఏమిటి మరణము, ఏమిటి ఆయన చేయబోయే కార్యము అని మనం ఆలోచించినట్లయితే, దేవుని సమాజమా, బైబిల్ గ్రంథంలో నిర్గమకాండం 12 అధ్యాయం మనం చదువుకున్నట్లయితే, ఇశ్రాయేలు మీదకు ఉగ్రత రాకుండా గొర్రెపిల్ల రక్తము వారిని తప్పించినట్లుగా ఐగుప్తులో జరిగినట్లుగా మనం చూస్తూ ఉంటాము. భయంకరమైన సంహారం జరిగింది ఐగుప్తులో. ఐగుప్తులో ఉన్న ప్రతి ఇంట్లో శవం ఉన్నది, శవం లేని ఇల్లు ఒకటి కూడా లేదు. కానీ అదే ప్రాంతంలో ఉన్న ఇశ్రాయేలు మాత్రం తప్పించబడ్డారు, సంరక్షించబడ్డారు. కారణం ఏమిటంటే ఆ సాయంత్రం వారు ఒక గొర్రెపిల్ల రక్తాన్ని వారి ఇంటికి రాసుకున్నారు. తద్వారా ఆ రక్తము వారి మీదకు ఉగ్రత రాకుండా తప్పించినట్లుగా మనం చూస్తాము. అంతేకాకుండా బైబిల్ గ్రంథంలో ఇటువంటి సన్నివేశాలు పలుమార్లు మనకు కనబడతాయి. అందుచేతనే లేవియా కాండము 17 అధ్యాయం 11 వచనం మనం చదివితే అక్కడ ఏం రాయబడి ఉంటదంటే, దేవుడు సెలవిస్తాడు, ఇదిగో రక్తమును మీకు ఇచ్చాను, ఎందుకు అంటే మీ నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయడానికి రక్తమును మీకు ఇచ్చాను అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే రక్తం అనేది పాప క్షమాపణ ఇస్తాది, పాపానికి ప్రాయశ్చిత్తం కలుగు చేస్తాది అని బైబిల్ చెబుతున్నది. రక్త ప్రోక్షణము ద్వారానే పాపములు క్షమించబడతాయి అనేది బైబిల్ చెబుతున్న నినాదము. అయితే బైబిల్ మాత్రమే చెప్పడం కాదు, ఈ సత్యము ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల వారికి కూడా తెలుసు అనే మరొక ప్రాముఖ్య విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. ఇదే సత్యము, రక్త ప్రోక్షణం లేకపోతే పాపాలు క్షమాపణ రావు అని ప్రాచీన దినాలున్న అన్ని దేశాల వారు నమ్మారు. మీరు ప్రాచీన దినాలలో ప్రపంచ చరిత్రను మీరు చదివినట్లయితే ప్రాచీన ఇప్పుడున్న దేశాలు ఆయా ప్రాచీన దినాలలో వాటి యొక్క నాగరికత ఎలా ఉన్నది అని మనం అధ్యయనం చేసినట్లయితే, ప్రస్తుతం ఉన్న గ్రీకు దేశంలో ఉండేది. ఆ గ్రీకులను మనం ఆలోచించినట్లయితే ఈ గ్రీసు వారు కూడా ప్రాచీన దినాలలో రక్త ప్రోక్షణ కార్యాన్ని చేసినట్లుగా మనం చూస్తాం. అంతేకాకుండా మనం ఆలోచించినట్లయితే అమెరికా, ప్రస్తుతం అమెరికా దేశం ఒకప్పుడు ప్రాచీన దినాల్లో అంటే BC 2000 3000 టైంలో అమెరికా, సెంట్రల్ అమెరికాలో మాయన్స్ అనేవారు ఉండేవారు. ఈ మాయన్స్ అనేవారు కూడా ప్రాచీన దినాలలో రక్త ప్రోక్షణ కార్యాన్ని చేసిన వారే. అంతేకాకుండా ప్రపంచంలో ఏ దేశమైనా మీరు తీసుకోండి, ప్రపంచంలో ఉన్న బ్రిటన్, స్కాట్లాండ్, ఐర్లాండ్ ఆ దేశాలు, అంతేకాదు జర్మనీ, ఈ దేశాల యొక్క ప్రాచీన దినాల చరిత్ర మీరు చదవండి, మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. వారు రక్త ప్రోక్షణ కార్యాన్ని ఆచరించేవారు. అంటే వారికి ఒక నమ్మకం, దేవుని యొద్దకు వెళ్ళాలంటే దేవుడికి మనకు మధ్యలో ఒక బలి జరగాలి, ఒక రక్తము చిందించబడాలి, అప్పుడే మనకి శాంతి కలుగుతుంది, అప్పుడే మాత్రమే మనకు ప్రశాంతత, పాప క్షమాపణ కలుగుతుంది అని నమ్మేవారు. ప్రాచీన దినాలలో అన్ని దేశాల వారు రక్త ప్రోక్షణ కార్యాన్ని నమ్మేవారు. వారు మాత్రమే కాదు, నా భారతీయులు కూడా ప్రాచీన దినాలలో రక్త ప్రోక్షణ కార్యాన్ని, అంటే రక్త ప్రోక్షణ జరగకపోతే పాపాలు క్షమించబడవు అనే కాన్సెప్ట్ని భారతదేశంలో కూడా ప్రజలు నమ్మేవారని భారతదేశ చరిత్ర గ్రంథాలు, ఎన్నో మత గ్రంథాలు చాలా ఖచ్చితంగా సాక్ష్యం ఇస్తున్నాయి. అందుచేతనే బైబిల్ గ్రంథంలో అపోస్తలుడైన పౌలు ఏం రాస్తాడంటే 9వ అధ్యాయం 22వ వచనం హెబ్రీ పత్రికలో, రక్త ప్రోక్షణము లేకుండా పాప క్షమాపణ కలుగదని సామాన్యంగా చెప్పవచ్చు అన్నాడు. ఆ మాటను మీరు గమనించండి. అంటే ఈ విషయము అందరికీ తెలిసిన విషయమే, అందుకే సామాన్యంగా చెప్పవచ్చు అన్నాడు అపోస్తలుడైన పౌలు. ఎందుకు సామాన్యంగా అన్నాడంటే అందరికీ తెలిసిన విషయమే, రక్త ప్రోక్షణ ద్వారానే పాపాలు క్షమించబడతాయి అన్న సత్యము అందరికీ ముందుగానే తెలియచేయబడింది. అందుచేతనే ఆ ప్రాచీన దినములు ఉన్న వారంతా రక్త ప్రోక్షణ కార్యాన్ని చేసేవారు. అంతేకాకుండా వారు మరొక సత్యాన్ని కూడా నమ్మారు. ఏమిటంటే మనము చేస్తున్న ఈ యొక్క బలులన్నీ కూడా ఛాయలే, అసలైన రక్త ప్రోక్షణం చేయడానికి ఆ యొక్క మహాపురుషుడే, దేవుని అవతారమే ఈ లోకానికి రాబోతున్నాడు. ఆయన వచ్చి సర్వ మానవాళి కోసము ఈ రక్త ప్రోక్షణ కార్యాన్ని చేయబోతున్నారు అని కూడా వారు నమ్మారు, వారి గ్రంథాలలో రాసుకున్నారు. అందుచేతనే ఇంతకు ముందు మనం చదువుకున్నట్లుగా యేసు ప్రభు భూమి మీదకి రాకముందే ఆయన వస్తాడు అనే సమాచారం రాయబడింది. ఆయన వచ్చినప్పుడు ఏం చేస్తాడు కూడా సమాచారం రాయబడింది. BC 700 అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి 700 సంవత్సరాల క్రితము యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ఈ విధంగా లేఖనాలు సెలవిస్తే, మనందరి దోషములను భరించడానికి ఒక ఆయన వస్తాడు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి ఈ విషయం వారికి తెలుసు కాబట్టి, ఆ ప్రాచీన దినములో ఉన్న వారికి తెలుసు కాబట్టి ఈ జ్ఞానులు ఆ సంగతిని గుర్తించి వారు బోళమును తీసుకుని వచ్చారు. అనగా, ఓ శిశువా, నీవు దేవుని అవతారము, నీవు మా కోసము యజ్ఞం అవబోతున్నావు, మా కోసం మేము ఎదురు చూచినట్లుగా మా కోసం రక్త ప్రోక్షణ కార్యం చేయడానికి నువ్వు మరణంలోనికి వెళ్ళబోతున్నావు అనే సూచనగా వారు బోళమును తీసుకుని వచ్చి ప్రభు అయిన యేసు యొద్ద ఇచ్చినట్లుగా చూస్తున్నాం. అవును దేవుని సమాజమా, రక్త ప్రోక్షణము జరగకుండా పాపాలు క్షమించబడవు అనేది ప్రాచీన మహర్షుల యొక్క నమ్మకము, బైబిల్ యొక్క సత్యము.
ఇది యథార్థమైన విషయము. ఈనాడు చాలామంది పాప క్షమాపణ ఎలా అయినా వస్తుందిలే అనే భ్రమలో ఉన్నారు. కానీ పాపాలు క్షమించబడాలి అంటే రక్త ప్రోక్షణము జరగాలి. ఏ రక్తం అంటే మేకల యొక్క రక్తము కానీ ఎడ్ల యొక్క రక్తము కానీ పాపముల నుండి మనల్ని విడిపించలేదు. ఏ రక్తం అంటే సరాసరి దేవుని పరిశుద్ధ రక్తమే మనలను పాపముల నుండి విడిపించగలదు. అందుచేతను యేసు వచ్చాడు, మనందరి కోసం కల్వరి సిలువలో ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన రక్తమంతా ధారలుగా పోయబడింది. ఆయన రక్తమంతా కార్చి సిలువలో మరణించాడు. అంతేకాకుండా మరణించి సజీవంగా లేచాడు. కాబట్టి ఎందరైతే యేసు యొద్దకు వస్తారో, ఎందరైతే యేసు రక్తంలో తమ యొక్క పాపములు కడుక్కుంటారో వారు మాత్రమే పరిశుద్ధులవుతారు. వారికి మాత్రమే పాప క్షమాపణ కలుగుతుంది. వారు మాత్రమే నిత్య నరకమును తప్పించుకొని పరలోక రాజ్యానికి వెళ్ళగలరు. ఆ యొక్క కార్యం చేయడానికే యేసయ్య వచ్చాడు. ఆ కార్యం చేసి ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు. అది చేస్తాడన్న విషయం వీరికి ముందుగానే గుర్తించారు. కాబట్టి జ్ఞానులు యేసు యొద్దకు బోళమును తీసుకుని వచ్చారు. వారు యేసు రాజు అని, యేసు దేవుడని, యేసు ఆరాధనకు యోగ్యుడని, యేసు కొరకు యజ్ఞం అవబోతున్నాడని ఈ విషయాన్ని వారు గమనించారు. ఆ సత్యాన్ని గుర్తించారు. యేసు యొద్దకు వచ్చారు. యేసుకు ఆ కానుకలు ఇచ్చి వారు యేసుని ఆరాధన చేశారు. కాబట్టి దేవుని సమాజమా, ఈ సమయమున ఈ మాటలు వింటున్న నీవు ఈ సంగతులు విన్నావా? ఈ సంగతులు గ్రహించావా? యేసు మన కొరకు వచ్చాడు, మన కొరకు యజ్ఞమయ్యాడు. యేసు క్రీస్తు ద్వారా తప్ప పాప క్షమాపణ కలగదు. ఎందుకంటే రక్త ప్రోక్షణం లేకుండా పాపాలు క్షమించబడవు. ఒక వ్యక్తి దేవునికి ఆ వ్యక్తికి మధ్యలో సమాధానం రావాలి అంటే ఖచ్చితంగా యేసు క్రీస్తు యొక్క పవిత్ర రక్తముతో కడగబడాలి. రక్త ప్రోక్షణాన్ని తృణీకరించిన వాడు, యేసు చేసిన శిలువ కార్యాన్ని విస్మరించిన వాడు మోక్షానికి రాలేరు అని బైబిల్ చెప్తుంది. అది ప్రపంచ చరిత్ర కూడా మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ప్రభువైన యేసునొద్దకు రావాలి, రక్షణ పొందాలి, మారు మనసు పొందాలి, నిత్య నరకాన్ని తప్పించుకోవాలి. ఇహపర సౌఖ్యంలో నీకు దండిగా కలగాలి అంటే ఖచ్చితంగా యేసు సిలువ మాత్రమే శరణము. యేసు సిలువ కాకుండా వేరే మార్గం లేదు. కాబట్టి ఇంకా యేసుని ఎవరైనా అంగీకరించకుండా ఉంటే, ఇంకా ప్రభువైన యేసుక్రీస్తు సిలువను నమ్మకుండా ఉంటే, ఈ సమయంలో ఈ మాటలు వింటున్న నీవు ప్రభువైన యేసునొద్దకు వచ్చి మారు మనసు పొంది ఆయన చేసిన సిలువ రక్తంలో నీ పాపములు కడుక్కొని బాప్తిజం తీసుకొని నిత్య నరకమును తప్పించుకొని పరలోక రాజ్యానికి వారసుడు కావాలనే ఈరోజు దేవుడు ఈ యొక్క వాక్యము నీకు అందిస్తున్నాడు.